నమస్తే అన్న, అందరికీ నమస్కారం. Kuwait General Traffic Department Lieutenant Colonel Abdul Bou Hassan గారు this morning అనే కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. అలాగే ఈ యొక్క కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ, సేఫ్టీ లైన్ లో ఎవరైనా వాహనాన్ని ఆపినా నడిపినా జైలు శిక్ష మరియు జరిమానా విధించబడుతుందని చెప్పి ఆయన హెచ్చరించారు. అంబులెన్స్ వంటి అత్యవసర వాహనాలు వెళ్లేందుకు వీలుగా ఉన్న ఎమర్జెన్సీ సేఫ్టీ లైన్ ఏదైతే ఉందో, మీకు స్క్రీన్ మీద కనపడుతుందన్న ఎమర్జెన్సీ సేఫ్టీ లైన్ ఏదైతే ఉందో, ఆ యొక్క లైన్ లో ఇతర వాహనాలను నడిపినా ఆపినా వారికి 2 వారాల జైలు శిక్ష విధిస్తూ రోడ్డు భద్రతకు సంబంధించి రవాణా శాఖ కొత్త ఉత్తర్వులను జారీ చేసిందని చెప్పి ఆయన వెల్లడించారు. అంతేకాకుండా చట్టాన్ని ఉల్లంఘించినందుకు 25 దినార్ల జరిమానా, వాహనాన్ని సీజ్ చేసి 2 నెలల పాటు కస్టడీలో ఉంచుతామని చెప్పి ఆయన హెచ్చరించారు. ఇదిలా ఉండగా ఎవరైనా రోడ్డు మీద రహదారులపైన వెళ్లేటప్పుడు ఏదైనా బండి అత్యవసరంగా ప్రమాదవశాత్తు ఆ యొక్క బండి చెడిపోతే మీరు సేఫ్టీ లైన్ లో ఆగిపోవాల్సిన పరిస్థితి ఏర్పడితే జాప్యం లేకుండా అక్కడ నుంచి ఆ యొక్క వాహనాన్ని పక్కకు తరలించేలా జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి, లేని పక్షంలో చట్టాన్ని ఉల్లంఘించినందుకు కేసు పెడతామని చెప్పి ఆయన హెచ్చరించారు. రోడ్డు పక్కన అమర్చిన ట్రాఫిక్ కెమెరాల ద్వారా అందించిన సమాచారం ఏదైతే ఉందో దాని ద్వారా మేము ట్రాఫిక్ ఉల్లంఘనలు నమోదు చేయవలసి ఉంటుందని చెప్పి ఆయన తెలిపారు. ఇలాంటి దశలో చట్టాన్ని ఉల్లంఘించిన వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకుంటామని చెప్పి అబ్దుల్లా బూహాసన్ గారు స్థానిక మీడియాకు తెలిపారు. కాబట్టి కువైట్ లో ఉన్న డ్రైవర్ అన్నలు ఎవరైతే ఉండారో, మామూలుగా మన యొక్క భారతీయ డ్రైవర్ అన్నలు ఎవరు ఎమర్జెన్సీ సేఫ్టీ లైన్ లో అయితే వెళ్లరన్నా. ఈ మధ్య కాలంలో కొంతమంది వెళుతూ ఉన్నారని చెప్పేసి వార్తలు వస్తూ ఉన్నాయి. అలా ఎవరైనా మన వాళ్ళు వెళుతూ ఉంటే 99% మంది మనం చూసుకుంటే కువైటీలే ఆ యొక్క ఎమర్జెన్సీ లైన్ లో అతి వేగంగా అయితే వాహనాన్ని నడుపుతూ ఉంటారు. ఎవరైనా మన యొక్క భారతీయులు కూడా నడుపుతూ ఉంటే ఆ యొక్క ప్రయత్నాన్ని విరమించుకోండన్నా. ట్రాఫిక్ కెమెరాల ద్వారా పరిశీలించి పర్యవేక్షించి మీ పైన కేసులు పెడితే మాత్రం 15 రోజుల జైలు శిక్ష, 25 దినార్ల జరిమానా, అలాగే మీ యొక్క వాహనాన్ని 2 నెలల పాటు ట్రాఫిక్ గ్యారేజీలో ఉంచుతారు. కాబట్టి ఈ యొక్క విషయంలో జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.